అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. ప్రస్తుతం మనం శ్రీలంకలో ఉన్నటువంటి మునీశ్వరం అనే క్షేత్రంలో ఉన్నాం. ఇప్పుడే గురువుగారు చెప్పారు, మున్ అంటే తమిళంలో పాత పుర అని అర్థం. పంచలింగాలు ఉన్నాయి శ్రీలంకలో అని చెప్పారు. మరి వాటిని కూడా దర్శనం చేసుకునే అదృష్టం ఉంటే దర్శనం చేసుకుంటాం. అయితే ఈ ఆలయంలోకి వచ్చిన తర్వాత నిజంగానే ఆ పురాతనమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయం అనే భావన కలిగింది. ఇక్కడ మన హిందుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, లంకలో ఉన్నటువంటి వేదమైనా భారతదేశంలో ఉన్న వేదమైనా ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ రుద్రం చదువుతుంటే సేమ్ ఎలాగైతే మన భారతదేశంలో మన ఆలయాల్లో రుద్రం చదువుతుంటే మనకి ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇక్కడ కూడా అదే అనుభూతి. ఈ ఆలయాన్ని బహుశా రావణాసురుడు కూడా ఆరాధించి ఉండవచ్చు ఈ పరమేశ్వరుణ్ణి. అయితే రావణాసురుడు ఆరాధించినటువంటి పరమేశ్వరుడే ఇప్పుడు ఉన్నాడా అంటే కాలక్రమంలో శిథిలమైపోయిన తర్వాత మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయటం కానీ పునర్నిర్మాణం చేయటం కానీ ఇలాంటివి జరిగి ఉండొచ్చు. కానీ క్షేత్రం అయితే ఇదే. అలా పురాతనం నుండి ఉన్నటువంటి ఈశ్వరుడు కాబట్టి సనాతన ఈశ్వరుడు అనే పేరు కూడా ఉంది స్వామికి. అయితే లోపల చూసినప్పుడు విష్ణుమూర్తి భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి పెద్ద విగ్రహం శ్రీకృష్ణ పరమాత్మది ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ అరవై ఆరు మంది నాయనార్లు చిన్న చిన్న విగ్రహాలు, అంటే శివుడి యొక్క సంకీర్తనలు లేకపోతే శివుడి యొక్క పరమ భక్తులుగా పేరుగాంచినటువంటి నాయనార్లు. అందులో చాలామంది ఇప్పుడు అంటే అంటరాని వాళ్ళు అని భావిస్తున్నటువంటి లేకపోతే నిమ్న వర్గాలకి చెందినటువంటి వాళ్ళే ఆ నాయనార్లలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళే హిందుత్వాన్ని నిలబెట్టారు, వాళ్ళే శివభక్తిని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఇంకా ఈ ఆలయంలో ఉన్నటువంటి విశేషాల గురించి గురువు గారు వివరించారు. ఆ వీడియోలో మీరు అవన్నీ తెలుసుకోవచ్చు. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఇప్పటికే ఆలయ ప్రాశస్త్యం గురించి, దాని ప్రాచీనత గురించి స్వామివారు పద్మాకర్ గురువు గారు, అదేవిధంగా కరుణాకర్ గారు ఇద్దరు చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ ఆలయ ప్రాచీనతని చూస్తున్నప్పుడు ఒకటైతే గర్వంగా అనిపించింది. సనాతన ధర్మంలో ఉంటున్న విగ్రహారాధనని చూసి ఎందుకని ఈ పాషండ మతాలు భయపడుతున్నాయి అనేది అయితే క్లారిటీ వచ్చిందండి. ఎందుకంటే ఎంత తుడిపేద్దామని బ్రిటిష్ కాలం నుంచి, బ్రిటిష్ కాలం కూడా కాదు, ఈ మొఘల దండయాత్రల నుంచి ఈ మొదనష్టపు పరిపాలకులు వచ్చేదాకా ఎన్నిసార్లు మన ప్రాచీనతని లేకపోతే చరిత్రని తుడిపేద్దామని ట్రై చేస్తున్నాం. విగ్రహారాధన ఉండటం వల్ల లేకపోతే ఇటువంటి కట్టడాలు ఉండటం వల్ల ఇప్పటికీ కూడా మన ఆనవాళ్ళు ఎక్కడో ఒక చోట సజీవంగానే ఉన్నాయి. అయితే ఇప్పటికి కూడా కొంతమంది దుష్ప్రచారం చేస్తారు, ఇవన్నీ రీసెంట్గా కట్టినాయి అని చెప్పేసి. ఈ గుడి రీసెంట్గా కట్టుంటే కట్టుండొచ్చు, ఈ రీసెంట్ అంటే ఎప్పుడై ఉండొచ్చు, కనీసం సుమారు ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల పైనే అవుతుంది. కానీ దాని అర్థం ఏమిటి? అంతకుముందు గుడి లేదని కాదు, అంతకు ముందు ఉన్నది శిథిలం అయిపోతే దాని పునాదులపైననే మళ్ళీ ఈ దేవాలయాల్ని నిర్మించారని. ఇలాంటి దేవాలయాలు భారతదేశం వ్యాప్తంగానే కాదు, భారతదేశానికి చుట్టుపక్కల కూడా అనేక దేశాల్లో ఉన్నాయి. ఒక శ్రీలంక కావచ్చు, ఇండోనేషియా కావచ్చు, బా మాల్దీవ్స్ కావచ్చు, బాలి కావచ్చు, ఇంకా చాలా దేశాల్లో కూడా ఉంటాయి.
ఇవన్నీ ఎంత తుడిపేయాలనుకున్నా ఈ పాషండ మతాల వల్ల ఎప్పటికీ అవ్వదు. అందుకే విగ్రహారాధనని తప్పు, విగ్రహాలలో దెయ్యాలు ఉంటాయా లేదా విగ్రహాలు ఒట్టివా తొట్టివా అంటూ పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు. గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎన్ని ప్రచారాలు చేసినా మా ధర్మానికి శ్రీరామ రక్ష ఎప్పటికీ మా ఆలయాలు, మా విగ్రహాలు, మా దైవాలు, మా ఆచారాలు, మా సంప్రదాయాలు ఇవే. కాబట్టి మరొకసారి ప్రతి హిందువుకి శ్రీలంక మున్నేశ్వర స్వామి ఎవరైతే సనాతన ఈశ్వర స్వామి ఆలయం ఉందో అక్కడి నుంచి చెప్తున్నాం, విగ్రహారాధన మనది అని చెప్పుకోవటానికి గర్వించండి. విగ్రహాలలో దేవుడు ఉంటాడు, విగ్రహాలలో కూడా ఉంటాడు, విశ్వమంతా కూడా ఉంటాడు. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు. ఆ విగ్రహాల్లో ఉండే దేవుడే మన అంతరాళంలో కూడా ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడిని నిష్టగా నియమాలతోటి నిండు మనసుతోటి ఆరాధించండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఇప్పుడు లలిత గారు చెప్పినట్లుగా విగ్రహారాధనని వాళ్ళు ద్వేషిస్తారు, తప్పు అంటారు, పాపం అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? సరే, ఇది ఒక పక్కన పడితే ఇప్పుడు మేము వస్తుంటే దారిలో ఎన్నో విగ్రహాలు, ఆ ఆ సిలువు మీద ఏలాడే విగ్రహాలు, మేరీమాత విగ్రహాలు, ఆ మేరీమాత బుడ్డోడిని ఎత్తుకున్న విగ్రహాలు.
ఎక్కడ చూసినా విగ్రహాలు, ఎక్కడ చూసినా చర్చిల్లో విగ్రహాలు.
ఈ బుడ్డోడు ఎవరు? ఆ మేరీమాత రూపంలో ఆ స్త్రీ ఎవరు? శ్మశానం కనపడింది, ఆ శ్మశానంలో కూడా ఏలాడుతూ ఉన్నాడు అక్కడ. ఇవన్నీ విగ్రహాలు కదా. అంటే వాళ్ళు పెట్టుకున్న విగ్రహాలు కరెక్టే, హిందుత్వంలో ఉన్నటువంటి విగ్రహాలు వీళ్ళకి తలనొప్పి.
యాక్చువల్లీ ఇక్కడ విగ్రహాలు అంటే కూడా నాకు ఒక చిన్న డౌట్ వస్తుందండి. శివుడు విగ్రహము లేకపోతే విష్ణుమూర్తి విగ్రహము లేకపోతే అమ్మవారి విగ్రహము, వీటిని చూసి దెయ్యాలు సైతాన్లు అంటున్న వీళ్ళు ఒకడేమో చెక్కకేలాడే శవాన్ని, నిటారుగా ఉన్న శవాన్ని, ఒకడేమో అడ్డంగా పడుకున్న పిట్లో పడుకున్న శవాన్ని ఆరాధించుకుంటూ బతికే జాతులు వీళ్ళు.
పైగా ఇప్పుడు మనకి హిందుత్వంలో ఇప్పుడు విగ్రహ ప్రతిష్ట అనేది శాస్త్రోక్తంగా జరుగుతుంది. ఎంతో పెద్ద క్రతువు అది.
ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం,
అక్కడ ధ్వజస్తంభం నిలబెట్టాలన్నా కూడా ఎంతో పెద్ద క్రతువు అది. ఎన్నో పూజలు, లేకపోతే ఎంతోమంది శ్రమతో కూడి ఒక దేవాలయం నిర్మాణం అవుతుంది. వీళ్ళు అట్లా ఏం లేదు, రెండు చెక్కలు తగిలిస్తారు, రెండు మేకలు కొడతారు, బొమ్మ తెచ్చాడు ఎలా ఎలాడదీస్తారు, దానికి మొక్కుతారు వెళ్ళి. ఇప్పుడు మన జేమ్స్కిను విపి రెడ్డికి డిబేట్ జరిగింది కదా, విగ్రహాల్లో దెయ్యాలు.
రెడ్డి
ఇలా శాస్త్రోక్తంగా కాకుండా ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు, రాళ్ళు, చెక్కలు తెచ్చి తగిలించేస్తే వాటిలో దెయ్యాలు ఉంటాయి.
ఉంటాయి.
శాస్త్రోక్తంగా హిందుత్వంలో నిర్మాణం అయ్యేటువంటి ఇలాంటి దేవాలయాల్లో దైవత్వమే ఉంటుంది. కాబట్టి వాళ్ళ విగ్రహాల్లో దెయ్యాలు ఉన్నాయి. అందుకే మీకు చర్చిల్లోనే ఎక్కువ దెయ్యాలు పడతాయి చూడండి. గుడికి వచ్చిన వాళ్ళు అప్పుడు దెయ్యం పట్టడం మీరు చూసారా? చర్చిల్లోనే ఈ దెయ్యాలు ఇవన్నీ నాటకాలు ఉంటాయి. కాబట్టి మీరు దెయ్యాలు లేకుండా మీరు అర్థం చేసుకోండి.
ఈవెన్ పుష్కర కాలానికి ఒకసారి ఆలయాల్లో సంప్రోక్షణ చేస్తారు. మహాసంప్రోక్షణ చేసే సమయంలో కూడా కళారాధన చేసి విగ్రహాల్లో ఉన్న శక్తిని మళ్ళీ ఇంకో చోటకి మార్చి మళ్ళీ విగ్రహాల్లో పునఃప్రతిష్ఠ ఎంత శాస్త్రీయంగా ఎంత శాస్త్రోక్తంగా చేస్తారు వీళ్ళు. సో హిందువులంతా కూడా గర్వించండి.